హాయ్ అందరికీ, ఇన్స్టెంట్గా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకుందామండి. మిక్సింగ్ బౌల్లో ఒక కప్ సూజీ రవ్వ, ఒక కప్ పుల్లటి పెరుగు, ఒక కప్ వాటర్ వేసుకుని దీన్ని అంతా మిక్స్ చేసేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోండి. అరగంట తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. దీంట్లోనే తురిమి పెట్టుకున్న పొటాటో, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక క్యారెట్ తురుము, నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి.
స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనె,
దీంట్లో కొద్దిగా నువ్వులు, కరివేపాకు వేసుకొని తర్వాత సెట్ దోశల్లాగా వీటి పిండిని వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పక్కకి బాగా కుక్ అయిపోయాక ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. రెండు పక్కలా కూడా మంచి రంగు వచ్చేదాకా వేయించేసేసుకొని తర్వాత మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.